అన్న, మీ పేరన్న?
నా పేరు చందులాల్ చౌహాన్.
అన్న, ఎంపీ ఓట్లు దగ్గరికి వచ్చినాయన్న. ఇప్పుడు నాగర్ కర్నూలు పార్లమెంట్ ఉంది. మూడు ప్రధాన పార్టీలు పోటీ పడుతున్నాయి. ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందన్న?
నాగర్ కర్నూలు పార్లమెంట్ ఒకటే కాదు, యావత్ దేశం మొత్తం మోడీమయం చేస్తూ ఉంది, మోడీ నామజపన చేస్తూ ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఈ దేశం కోరుకుంటా ఉంది, ప్రపంచం స్వాగతిస్తూ ఉంది. ఈ నాగర్ కర్నూలు పార్లమెంట్లో కూడా భరత్ ప్రసాద్ గారు 100కు 100% గెలవబోతా ఉన్నారు. యువకులు, రైతులు, మహిళలు, ఈ యొక్క ఉద్యోగులు, నిరుద్యోగులు, చదువుకున్న విజ్ఞానులందరూ ఈరోజు బీజేపీకి ఓటేయాలి, నరేంద్ర మోడీ గారికి ఓటేయాలి. దేశం బాగుండాలంటే ఇంట్లో ఎట్లయితే పెద్ద మనిషి ఎట్లయితే ఇంటికి పెద్ద అయితే అవసరమో, ఈరోజు దేశానికి ప్రధానమంత్రి అంతే అవసరం. కాబట్టి నరేంద్ర మోడీ గారు మాత్రమే ఈ దేశాన్ని సుభిక్షంగా ఉంచుతారనేసి తప్పకుండా నరేంద్ర మోడీ గారికి ఓటేస్తా ఉన్నారు. మేమందరం యువకులుగా కట్టకట్టుకొని ఈరోజు భరత్ ప్రసాద్ గారు గెలిపిస్తాం. ఎందుకు భరత్ మీ చాయిస్ అంటే, భరత్ అనేటోడు మావోడు, నా అన్న. ఈరోజు ముసలోళ్ళకు, ఈరోజు పార్టీలు మారే వాళ్ళకు, ఈరోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు, దొరలు, గిరలను మాట్లాడుకున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈరోజు ఏడ ఏ బానిసత్వంలో మగ్గుతున్నారో చూస్తూ ఉన్నాం. ఈరోజు మల్లు రవి అంటే ఆయన ఈరోజు ఈ పార్లమెంటే కాదు, ఈరోజు ఆయనకు ఖమ్మం ఎక్కడనో, ఆయనది ఎక్కడనో, ఈ పార్లమెంట్కి ఆయనకు మల్లు రవికి సంబంధమే లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఈరోజు పోతుగంటి రాములు గారు ఈ ప్రాంతంలో ఎంపీగా చేసిరు, ఎమ్మెల్యేగా చేసిరు, మంత్రిగా చేసిరు, ఇక్కడ ఎన్నెన్నో కార్యక్రమాలు చేసిరు, అభివృద్ధి కార్యక్రమాలు చేసిరు. ప్రతి గ్రామంలో ఈరోజు రాములు అనే తెలియని వ్యక్తి లేడు. చిన్న పిల్లల నుంచి పెద్ద ముసలోళ్ళ వరకు రాములు సార్ అంటారు, రాములు సార్ అంటారు. తప్పకుండా వాళ్ళ కొడుకు ఈరోజు రాజకీయాల్లో చిన్న మంచి శుభపరిణామం. భారతీయ జనతా పార్టీ వాళ్ళకి గుడ్ చాయిస్. ఎందుకంటే బీజేపీ అనేది యువకులకు ప్రోత్సహిస్తూ ఉంది. ఇప్పటికే ఆయన కల్వకుర్తి జెడ్పీటీసీగా పనిచేస్తా ఉన్నాడు. తప్పకుండా ఈ పార్లమెంట్లో అచ్చంపేట నుంచి అలంపూర్ వరకు గుద్దుడు గుద్దుతే ఇద్దరి అడ్రస్ గల్లంత అయిపోతుంది. భరత్ ప్రసాద్ గారు తప్పకుండా గెలవబోతా ఉన్నారు. రాసి పెట్టుకోండి, ఈరోజు 100కు 100%.